శ్రీ గురుభ్యో నమః. మనం ఈ వీడియో ద్వారా నువ్వు ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అన్న దాని గురించి తెలుసుకుందాము. ముందుగా శాస్త్రం ఏం చెప్పబడింది, పంచభూతాలు భూతోత్పత్తి ఎట్లా జరిగిందనే దాని గురించి తెలుసుకుందాము. ఆద్యాన్ మహాకాశ మహాకాశాన్ మహావాయు మహావాయోర్ మహాతేజ మహాతేజాన్ మహాసలిలం మహాసలిలాన్ మహాపృథ్వీ. ఇవి పంచభూతాలు తయారైనటువంటి విధానం. ఇప్పుడు పంచభూతాలు అందులోంచి మనిషి ఎలా తయారైన దాని గురించి శాస్త్రం ఏం చెబుతుందో విందాం. ఆత్మానాకాశ సంభూత ఆకాశద్వాయు వాయోరగ్ని అజ్జయరాప ఆద్భ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాద్రేత రేతస పురుష సవాయేష పురుషోన్న వసమయ అని శాస్త్రం చెబుతోంది. అంటే మొదటి నుంచి చివరి వరకు చెప్పుకుంటూ రావడం జరిగింది. మనం చివరి నుంచి చెప్పుకుంటూ మొదటికి వెళదాం. మనం ఈ భూమి మీదకి రావడానికి జన్మనిచ్చింది ఎవరు? అమ్మ. తల్లి గర్భంలో మనం నవమాసాలు పెరిగి ఒక పిండం బిడ్డ రూపంలో బయటకు వచ్చాం. తల్లి గర్భంలో కంటే ముందు, తల్లి కంటే ముందు మనం ఎక్కడున్నాం? తండ్రి గర్భంలో ఉన్నాం. తండ్రి కంటే ముందు, తండ్రి గర్భం కంటే ముందు, తండ్రి కంటే ముందు ఎక్కడున్నాం? అన్నం అంటే ఆహారం, ఆహారంలో ఉన్నాం. ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? ఓషధయ అంటే ఓషధులు అంటే వృక్షాలు, చెట్ల నుంచి మనకి అన్నం వచ్చింది అని చెప్తుంది. అన్నం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చెట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? చెట్లు భూమి నుంచి వచ్చాయి. భూమి ఎక్కడి నుంచి వచ్చింది? నీటి నుంచి వచ్చింది. నీరు ఎక్కడి నుంచి వచ్చాయి? అగ్ని నుంచి వచ్చాయి. అగ్ని ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి వచ్చింది. ఆకాశం అంటే మొత్తం గెలాక్సీ ఇవన్నీ కూడా కలుపుకొని, నవగ్రహాలు మొత్తం అంతా కలుపుకొని ఆకాశం. ఇదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది? పంచభూతాలు, ఈ ప్రకృతి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? ఆత్మ నుంచి. ఆత్మ అంటే పరమాత్మ. అది మన యొక్క మొదలు. మనం అందరము కూడా పరమాత్మ స్వరూపులమే. మన మనస్సు ఎన్ని అనుభవించినా, ఏమి చూసినా ఇంకా ఎందుకని పరిగెడుతోంది? తృప్తి ఎందుకు చెందట్లేదు? ఎంత సంపాదించినా, ఎన్ని కోరికలు అనుభవించినా, ఏమి చూసినా ఇంకా పరిగెడుతూనే ఉంది. మనసు ఆగట్లేదు కదా, ఎందుకు పరిగెడుతుంది? అది తెలుసుకోవాల్సింది తెలుసుకునేంత వరకు ఆ మనసు ఆగదు. మనం తెలుసుకోవాల్సిందే ఆత్మ. ఎప్పుడైతే మనం ఆత్మ సందర్శనం జరుగుతుందో అప్పుడు పూర్తిగా మనసు శాంతించబడుతుంది. సంపూర్ణమైనటువంటి మనిషిగా మనం జీవించినంతకాలం తృప్తితో, నిత్య తృప్తితో జీవించగలము. నిత్య ఆనందాన్ని కూడా మనం అనుభవించగలం. అందుకనే గురువులకి, ఆత్మానుభూతి చెందినటువంటి గురువులందరికీ కూడా యోగ యోగులకు కూడా వాళ్ళ పేరు బిరుదు ఎందుకు ఇస్తారు అంటే నిత్యానంద, పరిపూర్ణానంద, ఇట్లా ఆనందాన్ని బిరుదిస్తారు. అంటే వాళ్ళు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందారు కనుక. మనం అందరం కూడా ఈ ఆత్మానుభూతిని పొందాలి అంటే ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామో మనం తెలుసుకుందాం. దాన్ని ఎలా పొందాలి, ఆ ఆత్మని మనం ఎలా తెలుసుకోవాలి. ఆత్మ అనేది రూపనామము లేనటువంటిది. అది మన ఈ మాంస నేత్రములకు గోచరించేది కాదు. మనోనేత్రంతో మాత్రమే దాన్ని చూడగలగాలి. దానికి తగినటువంటి సాధనలు ఎన్నో మన ధర్మంలో, హిందూ ధర్మంలో ఎన్నో విధాలుగా చెప్పబడి ఉన్నాయి. కర్మయోగము, భక్తి యోగము, ధ్యాన యోగము, ఇట్లా అనేక రకాలుగా చెప్పబడి ఉన్నాయి. మనం తగు గురువుని, సరైనటువంటి గురువుని ఎంచుకొని గురువు ద్వారా మనం ఈ మార్గాన్ని చేరుకునే ప్రయాణం చేయాలి. ఈ ఆత్మానుభూతి పొందడమే ప్రతి ఒక్కరి లక్ష్యం. మనిషి దీన్ని పొందడం కోసమే ఈ భూమి మీద జన్మించాడు. సుమారుగా ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. మానవుని జన్మ అన్ని జన్మల నుంచి దాటుకుని మానవుడిగా మనం జన్మించాము. ఈ జన్మని సార్థకం చేసుకోవడానికే, భగవంతుని తెలుసుకోవడానికే ఈ జ్ఞానం కలిగినటువంటి, తెలివితేటలు కలిగినటువంటి ఈ జన్మ మనకి రావడం జరిగింది. ఎన్నో జన్మల పుణ్యంతో వచ్చినటువంటి ఈ మానవ జన్మని సార్థకం చేసుకుని భగవంతుని తెలుసుకొని నిజమైనటువంటి ఆనందాన్ని, మనస్సు శాంతించగలిగేటువంటి నిజమైనటువంటి ఆనందాన్ని తెలుసుకుని చివరి దశలో, మన అంతిమ దశలో ఆ ఆత్మలో లీనపై లీనమైపోవడమే మోక్షం అని కూడా అంటారు మనం. కాబట్టి ఈ నిత్యానందమైనటువంటి ఆత్మను తెలుసుకునే ప్రయాణంలో అందరం కూడా సద్గురుల్ని మనం సంప్రదిద్దాం. ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ స్వస్తి.